జగన్ రాత్రి సమయానికి మచిలీపట్నం చేరుకున్నాడు. మచిలీపట్నం చేరుకునేసరికి మచిలీపట్నం జిల్లాలో ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి జనాలు మధ్యరాత్రి కూడా ఇంత పెద్ద ఎత్తున రావడం మనం గమనించవచ్చు. కుప్పలు కుప్పలే కుప్పలు తెప్పలుగా జనం వెంట జగన్ వచ్చారు. జగన్ జనం జనం జగన్ అన్నట్టుగా మారిపోయారు. స్కూల్ పిల్లలు, రకరకాల విద్యార్థులు అందరూ కూడా జగన్ను. అట్నే జగన్ కూడా ప్రతి సమస్యను, ప్రజలకున్న ప్రతి సమస్యను అడిగి తెలుసుకోవడం జరిగింది. తెలుసుకొని ఒకవేళ వీలైతే వెంటనే పరిష్కరించే మార్గం చూయించిండు. అంతేకాకుండా వీలుగాని సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని ఆ అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఈ విధంగా నడుస్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. కానీ ఇక్కడ మోందా తుఫాన్ ఎఫెక్ట్ వచ్చి మచిలీపట్నం, కృష్ణా, గుంటూరు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న జనం ఇబ్బందులు పడుతుంటే చంద్రబాబు నాయుడు మాత్రం దుబాయ్, ముంబై, లండన్ అని విపరీతంగా తండ్రి కొడుకులు రాష్ట్రాన్ని గాలి కొదిలేసి స్వేచ్ఛగా విహరించడం జరుగుతుంది. ఈ సంఘటన చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అర్థమైంది, ప్రజల వెంట ఉండేవాళ్ళు, ప్రజల వెన్నంటి ఉండే వాళ్లకు ఓట్లేయాలి తప్ప ఇట్లా పక్క రాష్ట్రాల పొంటి, పక్క దేశాల పొంటి తిరుగుతూ స్వలాభాపేక్షణ కోసం ఎక్కువగా ఆరాటపడే వాళ్లకు ఓట్లు వేయకూడదు, గెలిపించకూడదని ప్రజలు నిన్న జగన్మోహన్ రెడ్డితోని చెప్పినట్టుగా సమాచారం.